కాకినాడ జిల్లా జగ్గంపేట ఎమ్మెల్యేగా జ్యోతుల నెహ్రూ అఖండ విజయం సాధించడంతో కిర్లంపూడి గ్రామానికి చెందిన గ్రామ సర్పంచ్ జగ్గంపేట నియోజకవర్గం ఎస్సీసీల అధ్యక్షులు గుడాల శ్రీలత రాంబాబు ఆధ్వర్యంలో కిర్లంపూడి గ్రామం నుండి ఎంపీటీసీ సభ్యులు కుమారి యేసుబాబు కట్టు నానిబాబు బంగారాజు తదితరులు గౌరీపట్నం చేరుకుని మొక్కులు చెల్లించుకుని తెలుగు ప్రయాణంలో జగ్గంపేట చేరుకున్నారు జగ్గంపేటలో ఎన్టీఆర్ విగ్రహానికి అంజలి ఘటించి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారితో ఫోన్లో మాట్లాడి వివరాలు తెలిపారు ఈ సందర్భంగా గుడాల రాంబాబు మాట్లాడుతూ మా అభిమాన నాయకుడు జ్యోతుల నెహ్రూ జగ్గంపేట నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలుపొందితే గౌరీపట్నం వచ్చి మొక్కులు తీర్చుకుంటామని మొక్కుకున్నామని ఈ రోజు ఆ కార్యక్రమం పూర్తి చేసుకున్నామన్నారు ఈ కార్యక్రమంలో చుక్క సుబ్బారావు మూరా రాఘవ సాదే డేవిడ్రాజు గుద్దాటి డేవిడ్ రాజ్ మూరా చిరంజీవి బంగారు దుర్గ సాధే సూర్యబాబు పండుగల కామేశ్వరరావు మడికి శ్రీను కోడిపల్లి అర్జునుడు గుద్దాటి వీరబాబు సాదే చిన్న ముంజురపు గంగ తదితర దళిత నాయకులు పాల్గొన్నారు మొన్న జరిగిన ఎలక్షన్లో మన ప్రియతనాయుడు నెహ్రూ గారు ఎగడం వల్ల మా గ్రామస్తులు అందరూ కూడా కల్లప గ్రామస్తులు కూడా కలిసి గౌరీపట్నం వెళ్దాం అని అనుకున్నాం దాని ప్రకారంగా మేమందరూ బయలుదేరుతున్నాం గౌరీ దేవుని దర్శించుకుని వస్తామని అందరం మేము మేమందరం బయలుదేరి వెళ్తున్నాం